అన్న ఒక్క నిమిషం అన్న. మళ్ళీ ఇద్దామా సార్? మళ్ళీ పోనీ స్టార్ట్. ఇలా పోనీరా ఇంకా పాచి. లడ్డు పాప రైట్. లడ్డు పాప ఎవరు? లడ్డు పాపకి ఇటు.
అందరికీ నమస్కారం. Pushpa two cinema మీద AlluArjun మరియు వాళ్ళ ఫాదర్ది వ్యవహారశాలి చూస్తే సిగ్గనిపిస్తున్నది. ఇంకా వాళ్ళకి ఏ ధైర్యంతోటో నాకు అర్థం కాలే, కానీ ఆ విధంగా మాట్లాడటం, కనీసం వారికి చనిపోయిన కుటుంబం మీద ఇప్పటికి కూడా ఇంకా పశ్చాత్తాపం లేదు, ఆ కళ్ళలో అవపడట్లే. ఇంకా నా కొడుకు AlluArjun మొండోడు, ఈయన ఇట్లా ఆయన అట్లా అనుకుంటే ఇంకా వాళ్ళకి వాళ్ళు సమర్థించుకోవటం, మా స్థాయిని దిగజారుస్తాన్రు, అవమానపరుస్తాన్రు. అరే నీ స్థాయి అవమానం ఇవన్నీ వాళ్ళ ప్రాణాల కంటే ముఖ్యమా? ఏమైనా నీ స్థాయిని కూడా దాచుకో. ఆడ ప్రాణాలు పోయి ఒకరు లోపట ఉండి హాస్పిటల్లో ఉండి కుటుంబ చావు బతుకుల కుటుంబీట్లు ఆడుతుంటే మేము పోదామని చూసినాం, మేము ర్యాలీ తీయలే, ఉత్తనే చెయ్యి ఊపినాం, అది ఊపినాం, ఇది ఊపినాం అని చెప్పుకుంటా ఇంకా సమర్థించుకుంటా మాట్లాడటం. అరే నువ్వు పోకపోతే వేరే వాళ్ళని పంపించాలి, లేకపోతే పత్రిక ప్రకటన ద్వారా నేను ఇది కాదో రెండు కోట్లు ఇస్తానా, లేకపోతే ఇంకేదో ఇది చూసుకుంటా దత్తత తీసుకుంటా, మిగిలిన ఇది చేస్తా అది చేస్తా, నేను అడాప్ట్ చేసుకుంటా అని చెప్పి ఏదైనా చెప్పాలి. అవి చెప్పకుండా పైసా పోవద్దు, ఆర్భాటాలు చేయాలి. ఇక్కడ సిగ్గనిపి నీకు బాధ అనిపిస్తున్నదట, అవమానపరిచిందట నన్ను. నీ అవమానం, నీ బాధ, నీ ఏమిటి దాచిపెట్టుకొని, కానీ ఇలాంటి వ్యవహారాలు చేయకుండా దీనికి ఈ భజన మండలీలు, ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఏడ సందు దొరుకుతుందా అని చూసుకుంటే ఇవి ఆ ఊర్లే ఊర్లో పెళ్ళికి కుక్కలాడా ఊడి అన్నట్టు వీళ్ళ అడావుడి ఇలా.
పాప్కార్న్ మీద జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ వేస్తే సోయిలేని బండి సంజయ్ గారు మాట్లాడబట్టే. అసలు ఏ ఎంటర్టైన్మెంట్ మీద కానీ ఏ సామాన్యుల మీద ప్రతి దాని మీద జిఎస్టీలు భారాలు వేసుకుంటూ తిరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం సోయి సొక్కి లేదు. వాళ్ళకు దీని మీద మాట్లాడే అర్హత ఉన్నది అసలు? ఇక బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇవాళ కూడా ప్రెస్ మీట్లో చూస్తున్నారు, ఇంకా బుద్ధి లేకుండా అసలు గావా హాల్లో మళ్ళీ ఎట్లా పెట్టి మాట్లాడుతున్నారో. పెద్ద మనిషి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ పెద్ద మనిషి అంటే ఇంట్లో ఉన్నప్పుడు ఒక తీరు ఉంటుంది, ఇంట్లో చేంజ్ కాగానే ఇంకో తీరుగా మారిపోతాను. నేను వారి పేరు తీయాలంటే ఎంతో గౌరవం ఉండేది, కానీ మనిషి నువ్వే మాట్లాడినావు గతంలో ఏమేమి మాట్లాడినావో తిరిగేసుకో, ఇవాళ వాటి గురించే నువ్వేం మాట్లాడుతున్నావు అనేది నీకు పార్టీ లాభం చేసినంత ఎక్కడ ఎవరు చేయలే. అయినా ఇవాళ ఎక్కడ కూర్చుని నీకు గౌరవం ఉన్న దాన్ని గా దొంగల ముఠా తిరిగా దొంగల తిరిగా కబ్జా పెట్టిన ఆఫీస్లో కూర్చొని మళ్ళీ మాట్లాడుతాంటే మాకే బాధ అనిపించింది. ఇవాళ ఏవి ఇవి లేవు అవి లేవు అని చెప్తున్నాడు, ఇవి పోయినాయి అవి పోయినాయి అని చెప్పి చెప్తున్నాడు. ఏం పోయినాయా? మేము చేసిన ఖర్చు ఎంత, మేము పెట్టిన స్కీమ్లు ఎంత, మీరు పెట్టిన ప్రతిదీ కూడా ఎక్కడ క్షేత్రస్థాయికి చేరలే. ట్రాక్టర్లు పెడితే రాజయ్య రాజయ్య బొమ్మర్ది తీసుకున్నారని వచ్చే, దళిత బంధువు పెడితే కార్పొరేటర్ లేకపోతే ఇంకోళ్ళు బావ బొమ్మర్దులు తీసుకున్నారని వచ్చే. మేము పెట్టిన ప్రతి ఒక్కటి అలా అధికారులు సర్వే చేస్తారు ఇంటింట్లో చూడండి, టూ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతిదీ క్షేత్రస్థాయికి చేరుతుంది మాది. మీకు నేను ఒకసారి గతంలో కూడా చెప్పినట్టు గుర్తు నాకు, అధికారులను తోలి ఎవరు అర్హులు వాళ్ళను మాత్రమే సెలెక్ట్ చేసే ఇది వాళ్ళకి ఇచ్చినాం మేము. రాజకీయంగా బుక్కండి తినండి అని చెప్పి వాళ్ళ తిరిగి మేము కార్యకర్తలకు ఇంకెవరికో ఇయ్యలే. మా నాయకులను కార్యకర్తలను గౌరవపదంగా మేము పొజిషన్ ఇచ్చి వాటిని పర్యవేక్షించండి అని చెప్పినాం తప్ప పంచుకోండి బుక్కండి తినండి అని చెప్పలే. వాడ్రా పెట్టి సామాన్య ప్రజలను అనుగదొక్కుతారు అంటే వాడ్రా పెడితే మీ ఫామ్ హౌజులు పోతాయనో, మీ పార్టీ ఆఫీసులు దొంగతనం కబ్జా పెట్టి పోతాయనో వీటిని అడ్డం పెట్టుకొని ఇంకా బతుకుదామనే ప్రయత్నం చేయటం. హైడ్రా అంటాడు, వాడ్రా అంటాడు, జిల్లా కోడ్ పెట్టి దుకాణం అంటూ నడుస్తున్నాయి కదా ఇప్పుడు, అవి వద్దంటారు వీళ్ళు. అంటే ఎంతసేపు వచ్చేది ఉంటే కోట్ల రూపాయలు ఇవాళ చూడండి మీరు, ధరణి పోతే భూభారతి పెట్టగానే ఇవాళ వీళ్లకు నైంటీ పర్సెంట్ సావు మూడినట్టు. మొత్తం వీళ్ళ అరాచకాలు దోచుకునే అన్ని బయటికి వెళ్తాయి ఇప్పుడు. ఆ భయం దాంతోటే ఈ లొల్లులన్నీ. మీ ఎంబడి ఇరవై నాలుగు గంటలు తిరిగినా ఎంఐఎం కూడా ఏమని మాట్లాడింది చూసింది కదా, ఇంకా బుద్ధి రావట్లే.
మీ యొక్క కుటుంబం గురించి అసెంబ్లీలో సమయాన్ని వృధా చేస్తారా అని చెప్పి తిడితే కూడా బుద్ధి రాకుండా ఎంతసేపు ఏం చేస్తారంటే వీళ్ళు అటెన్షన్ డైవర్ట్ చేయటం. వాస్తవాలు బయటకు వచ్చినాయి, ఉరి శిక్ష దగ్గర పడుతుంది అనగానే ఓ ఆటో డ్రెస్సులు వేసుకొని ఆటో డ్రెస్సులు వేసుకొని పోయటానికి కూడా సిగ్గనిపించాలి. ఆ రోజులల్లో మేము చూసినాం, వరంగల్కు రమ్మని చెప్పి ఆటో యూనియన్ మీటింగ్ ఉన్నదని చెప్పి మా రావన్న రమ్మని మా రావన్న రమ్మనమని వీళ్ళందరూ పెట్టుకొని తిరిగితే రాకపోగా వాటి మీద ట్యాక్సీలు పెంచి పక్క ఊళ్ళలో రాకుండా ఆటోలను పెట్టించి ఇవాళ ఆటోల మీద ముసరి కన్నీరు కారుస్తున్నారు. ఇవాళ ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే సంక్రాంతికి ఒకరు వస్తారు పిప్పి అని ఊదుకుంటా, అట్లా మేము కూడా ఇంకా బతికి ఉన్నాము, మా పార్టీ ఇంకా లైవ్లో ఉన్నది, ఇంకా చచ్చిపోలేదు చెప్పుకోవటానికి అప్పుడో ఇప్పుడో ఇట్లాంటి అడపదడప ప్రెస్ మీట్లు పెట్టి పబ్బం గడుపుకోవటానికి మేము బతుకున్నాం చెప్పుకోవటానికే తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. పదిసార్లు చర్చకు రమ్మంటే మేము అధికారంలో లేనప్పుడు చెప్తే రాలే, ఉన్నప్పుడు చెప్పినా రాని వీళ్ళు ప్రెస్ మీట్లకే పరిమితమైన తప్ప వీరు నిజమైన ఉద్యమాలు కానీ ఏది పోరాటాలు కానీ చెయ్యరు వీళ్ళు. ఇవాళ అసెంబ్లీలో కూడా మీరు చూడండి, ఏ విధమైన సబ్జెక్టు మీద కేటీఆర్ మీద సబ్జెక్టు మీద డిస్కషన్ అంటారు. ఇవాళ కేసులు అటెంప్ట్ ఇది అదని చెప్తున్నారు. అసలు దేనికి దేనికి సంబంధం లేని వాటిల్లో మీరు పెట్టి కేసులలో పెట్టి ఎన్నిట్లలో ఇది చేసినప్పుడు గుర్తురాలే. ఇవాళ అన్ని చేసి ఎవిడెన్స్తో సహా మీ ముందు పెడితే వాటి గురించి వేరే కేసులు కక్షపూరి కేసులు అని మాట్లాడుతున్నారా? అసలు నిజంగా చెప్తాను, ఇవాళ మేము కొన్ని చదివినాం, కొన్ని చూసినాం. వీళ్ళని భగవంతుడు తప్ప ఎవ్వరు కాపాడలేనన్ని దుర్మార్గాలు చేసిన వీళ్ళు. అసలు ఐఏఎస్ ఆఫీసర్లను కొందరినైతే వాళ్ళ చేతిలో చంటి పిల్లలు ఉంటే రాత్రి పదకొండున్నర గంటలకు కూడా పిలుచుకొని ధరణి అనే దాన్ని వాళ్ళ యాప్ ద్వారా ఓపెన్ చేయించుకొని రాత్రికి రాత్రే వాళ్ళు రిజిస్ట్రేషన్లు అవుతాయి, తెల్లారేటరకు మళ్ళీ అది యాప్ క్లోజ్ అవుతుంది. ఇది నిషేధిత దాంట్లో ఉన్నది అని ఉంటుంది. అది ఓపెన్ చేసుకోవటం, నిషేధిత దాంట్లో తీసేయటం, మళ్ళీ క్లోజ్ చేసుకోవటం, మళ్ళీ తెల్లాటరకు మళ్ళీ నిషేధిత దాంట్లో పోతుంది అది. అట్లాంటి భయంకరమైన నిజాలతోటి పెట్టుకొని కూర్చొని వీళ్ళు ఇవాళ నిజంగా కూడా సంసారంలో తిరిగి మాట్లాడిన అసెంబ్లీ కూడా మాట్లాడినప్పుడు వెయ్యి కోట్లు తిన్నారంటేనే వాళ్ళకి రేషాలు వస్తాయి, బొడుసులు వస్తాయి. ఇప్పటికి కూడా ఇంకెట్లా అవి ఆ డబ్బులను నున్న గుండ్ర గిట్ట బొంగురాలు తిన్న తయారైన ఒక్కొక్కడు.
వీటిని నేను ఏమంటున్నా, మీరు ఓపె ఓపెన్గా డిస్కషన్కి అసెంబ్లీకి ఎందుకు రాలేకపోయినరు అని ఒకళ్ళు అంటాను. అలా మా వాళ్ళు వస్తేనే తట్టుకోలేదు, అసలు ఆయన వస్తేనే తట్టుకుంటారు, ఆయన రాడు ఈడ పోడు. ఎందుకంటే హరీష్ రావు దయ వలన అక్కడ అది మన అదేం drink drunk and drive checking పెడతాను, దానికి తోడు డ్రగ్స్ చెకింగ్ కూడా పెట్టమని అన్నాం మేము. ఇక మామ రాడు, నా అల్లుడు రాడు, బొమ్మది రాడు, ఈ ఒక్కడే ఊరేళ్ళొచ్చని చెప్పి దుకాణాలు పెట్టుకొని ఎవ్వని దుకాణం వాళ్ళు పెట్టుకొని ఇది చేసుకోవటం తప్ప అందులో మీరు ఆచరణలో సాధ్యము కానీ అని అన్నారు. మేము ఇప్పుడు అసలు వాళ్ళు మేము బీజేపీ వాళ్ళు అంటారు ఆరు పథకాలు, ఆరు పథకాలలో ఎన్ని చేసినామే సంవత్సర కాలంలో? ఇవన్నీ కళ్ళకు అవపడతలేవా మేము చేసినవన్నీ? ఈ ఆరు పథకాలలో లేవా ఇవి? రుణమాఫీ లేదా? మహిళల ఉచిత లేదా? ఐదు వందల సిలిండర్ లేదా? అందులో ఇవన్నీ అందులయ్యే కదా. మీరు పదేళ్ళు కంప్లీట్ చేసిన కేజీ టు పీజీ కానీ మూడు ఎకరాలు కానీ ఇంకా ఏవి పదేళ్ళైనా కంప్లీట్ చేయలేని దద్దమ్మలు కదా మీరు. మేము ఈ సంవత్సర కాలంలో ఇన్ని చేసి ఇంకా ముందడిగేసి పోతుంటే ఆ అసెంబ్లీలో కూడా లైవ్ ఉంటుంది కాబట్టి తప్పుల తడాకాల లెక్కలు చూపించుకుంటూ మేము కడుతుంటే అప్పుతో పాటు అసలు కూడా కడుతున్నాం అని గంత లెక్కలు క్లియర్గా ఇస్తే మా భట్టి విక్రమార్క గారు దాన్ని కూడా అదరగొట్టడమే. అది ఓకే ఓకే అది సారీ అది పొరపాటు అయింది అంటాడు. ఎన్ని అబద్ధాలు ఆడతారు, ఎన్నిసార్లు ప్రజలు తప్పుదోవ పట్టిస్తారు. గట్టిగా మాట్లాడి అదరగొడితే ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారా? దానికి ఇలా అన్నీ కలిపి అంటే ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేసింది తప్పు ఏంటంటే అల్లు అర్జున్ని కేసు పెట్టడం అంటారు. ఇదా ఒక్కడన్నా ఒక్కడన్నా కుటుంబం దగ్గరికి పోయి వానికి ఏం చేయాలి, ఏం చేద్దాం, చనిపోయినకు ఎట్లా, వాళ్ళ బాధ ఎట్లా, వాళ్ళ బిడ్డ పట్టుకొని ఊరికి పోయినరు వస్తారు, మా అమ్మ రాదు వస్తుంది రాదు అని మాట్లాడుతుంటే మన కుటుంబ సభ్యులం కాకపోయినా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. ఈ మూర్ఖులకు దాని యొక్క పశ్చాత్తాపం లేకుండా ఉల్టా ఎదురుదాడి చేస్తుంటే దానికి ఈ దరిద్రులు దద్దమ్మలు సమర్థిస్తున్నారు వీళ్ళు. అంటే ఒక సెలబ్రిటీని ఎన్ని తప్పులు చేసినా సమర్థిస్తే రేపు ఆజాబ్ దాన్ని దీనికి పనికొస్తాడనా? మాకు కింది స్థాయి వాళ్ళనే ఎవరు కానీ ఒకటే అనేది మేము గర్వంగా చెప్పుకొని నిరూపించుకుంటున్నాం ఇవాళ. దాన్ని వదిలిపెట్టి వీళ్ళని సమర్థించుకుంటూ పోతుంటే చరిత్రహీనులుగా, ఆల్రెడీ చరిత్రహీనులుగా మిగిలిపోయిన మీరు చేసింది ఏం లేదు. మిమ్మల్ని ప్రజలు ఓట్లతోటి తిరస్కరించడం కాదు, రాబోయే రోజులలో మిమ్మల్ని చెప్పులతో తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి మీరు చేసే వేషాలకు.
మేము అదరగొట్టి గట్టిగా మాట్లాడి నిజాన్ని అబద్ధం, అబద్ధం నిజంగా గట్టిగా మాట్లాడితే నిజమవుతుంది అనుకుంటున్నారేమో. ప్రతిదీ విత్ ఎవిడెన్స్ ఉన్నది, ప్రతిదీ ప్రజల ముందు మీడియా ద్వారా ముందు పెడుతున్నాం, అది గమనించండి. Thank you. ఇప్పుడు చూడండి, ప్రతి దానికి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు ఎన్ని చేసినా అసలు రెండు లక్షల రుణమాఫీ జరగనే జరగది, చేయలేరు అన్నారు. ఇరవై ఒక్క కోట్లే చేసిన అనే కాడికి వచ్చింది. మిగతా వాళ్ళు దేనికి రాలేదు, దాన్ని సెట్ చేసుకోండి అని చెప్తే విన్నారా? చేయ అసలు రుణమాఫీ చేయలేదు, రుణమాఫీ చేయలేదు అని కూర్చున్నారు. బోనస్ ఐదు వందలు ఇచ్చినాం, దాన్ని అప్పుడు సమర్థించుకుంటూ వచ్చారు. ఇక చల్లబాటు దాని గురించి మాట్లాడకుండా అంటే ఏది చేసినా దానికి ఒక కొత్త రూపం దాల్చి చూపించటమే వాళ్ళ పని. ఆటోలది మేము ఉన్నప్పుడు ఎట్లుండే, వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఏం చేస్తాను. మేము ఆడవాళ్ళకు ఐదు వందలు ఇస్తే, మనం ఫ్రీ బస్ ఇస్తే ఆటో వాళ్ళని రెచ్చగొట్టడం, ఇంకోరికి ఇచ్చేస్తే ఇటు వీళ్ళని రెచ్చగొట్టడం, ఎంతసేపు ఆల్టర్నేటివ్ని చూసి రెచ్చగొట్టుకుంటూ బతకటమే తప్ప మరి మేమేం చేసినాం గతంలో ఆటో వాళ్ళకు అనేది తిరగదోడుకోండి, వాళ్ళకి జవాబు దొరుకుతుంది అక్కడ. ప్రతిదీ ఖండిస్తానం ఖండిస్తానం అని జీవితం అంతా ఖండించుకుంటూనే బతుకుతున్నారు. దోసుక తినటం ఇవాళ రేపు ఒక ఫ్యాషన్ అయిపోయింది. మేము బాధ ఎందుకు పడతానో తెలుసా? ఇప్పుడు మేము ఏమి చేయకున్నా మా మీద కేసులు పెట్టి విచ్చల వీడియో కేసుల చుట్టూ ఇప్పుడు ఎక్కడ హైదరాబాద్ తిరుగుతూనే ఉన్నాం. అన్ని చేసి దోచుక తిన్న వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు, కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే సానుభూతి పొందడానికి మేము జైలుకి వెళ్తాం, వాటి వెళ్తాం, ఇటు వెళ్తాం, మేము స్వాతంత్ర పోరాటానికి పోయింది ఏమన్నా? నువ్వు చేసిన ఎవిడెన్స్తో సహా ముందు పెడుతున్నాం కదా. మాకు మా నాయకుల మీద కూడా కోపం వస్తుంది. అన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసి ముందు పెట్టినది ఎందుకు యాక్షన్ తీసుకోపోతలేరు? మీరు అక్కడ సింపతి కోసం వాళ్ళు లబ్ధి పొందుతారు లబ్ధి పొందుతారు అని ఓపిక పట్టుకుంటా కూర్చుంటే దొంగతనం ఏం చేసినా సింపతి పొందుతారని వదిలేద్దామా? మా నాయకుల మీద మాకు బాధేస్తుంది. చెయ్యని దానికి మేము కోర్టు చుట్టూ తిరుగుతుంటే కూడా చూసుకుంటా కూర్చుంటున్నారు. ఇలా చేసిన దానికి కుప్పలు తెప్పలుగా పాపాలు చేసి అన్ని తీసుకొచ్చి అదే దాంట్లో కూర్చొని మాట్లాడుతుంటే దాని మీద ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఏదైనా చేస్తే సింపతి అంటే దొంగతనం చేసి ఏ కంటతడి పెడితే మాఫ్ చేద్దామా? కుంటి సాకులు చెప్తే మాఫ్ చేద్దామా?
అరే ఇన్నేళ్ల చరిత్ర, నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర కాంగ్రెస్ పార్టీకి మా అకౌంట్లలో డబ్బులు లేవు. ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలుసా వాళ్ళ అకౌంట్లల్లో? పుట్టిన రోజులైంది పార్టీ, కోట్ల కొద్ది రూపాయలు దాంట్లో పెట్టుకొని విచ్చల విడిగా వీనికి పని చేయటం, వానికి పని చేయటం, వాని ద్వారా అకౌంట్లలో తీసుకొచ్చి చందాలు వచ్చినాయని చెప్పుకోవటం. ఈయన పాఠాలు చెప్తున్నట్టు, ఈయన కొత్త పైసలు మల్లారెడ్డి కాలేజీలో ఈయన పాఠాలు చెప్పగానే పైసలు వచ్చినట్టు అకౌంట్లు ఎత్తారు యాభై కోట్లు, వానికి నాలుగు పనులు చేసి పెడతారు, ఈ అకౌంట్ వేసి పారేయటం. ఇట్లాంటి దుర్మార్గమైన డబ్బును తీసుకొచ్చి ఆ అకౌంట్లలో వేల కోట్లు పెట్టుకొని ఎలక్షన్లు రాగానే మీటింగ్ పెట్టి ఎవరు కాన్స్టిట్యున్సీ వైజ్ తప్ప ఒక్కొక్కరు ఒక్కొక్కరు గొప్ప చెప్తారు. ఇవన్నీ ఎక్కడి? మరి మేము కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ళకి వెళ్ళినది, మాకు ఛానల్ లేదు, ఓ పేపర్ లేదు, అసలు మా జిల్లాలో మాకు ఆఫీస్ లేదు. మొన్న కానీ వచ్చిన ఆఫీసు కబ్జా పెట్టిన ఆఫీస్ పెట్టుకొని కూర్చున్నారు. సంవత్సర కాలమైంది, మేము తీసుకోవాలని తీసుకోలేకపోతాం ఆఫీసు. నిజంగా ఇలా గర్వంగా చెప్తున్నా కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు. ఇలాంటి దుర్మార్గులు పొద్దుగా లేస్తే ప్రజల సొమ్ము ప్రజల మీద పడి పందికొక్కులు తిరిగి తిని ఇవాళ మళ్ళీ వాళ్ళే ఏదో సింపతి సానుభూతి, ఆయన స్వాతంత్ర పోరాటానికి పోయిండట, ఆయన అరెస్ట్ చేసి కేసులు పెట్టి అని ఉత్తాయనట. అరే తీర్మానం లేకుంటే ఎట్లా పెడతామని అడిగి ఒక్కొక్క ప్రశ్నకు జవాబు లేదు. అదొకటి అడిగితే ఒకటి జవాబు చెప్తారు, అడిగిన దానికి జవాబు చెప్పు, తర్వాత ఇంకో ప్రశ్న అడుగు చెప్తాం. ఇది అడుగుతావు జవాబు చెప్పకు. ఇవాళ చూడండి మీరు పేపర్లలో కూడా రోజు ఓ ప్రశ్న వేస్తాడు, లేకపోతే ఓ ట్విట్టర్ ఇది పెట్టి పెడతాడు. దానికి జవాబు చెప్తే ఆధారాలతో సహా ముందు పెడితే దాని గురించి డిస్కస్ చెయ్యి. అది ఇంబటి ఇట్లా వదిలేసి నెక్స్ట్ డే ఇంకోటి పెడతాడు అన్నట్టు దాని డిస్కషన్ పెంచాడు, వాస్తవాలు బయటకు వస్తాయి, దొంగలు తిరిగి దొరుకుతామని చెప్పి నెక్స్ట్ డే ఇంకోటి పెడతాడు. వాళ్ళు రాజకీయంగా ఒక్కటైతే నేర్చుకున్నారు, పూడు వలగా కోట్ల కొద్ది సంపాదించుకొని దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు ఎన్ని ఎవరు తిట్టినా ఏమన్నట్టు దులుపుకొని పోవాలి. మళ్ళా ఎదురుదాడి అదేంటి మన యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా నాలుగు పెట్టుకొని అసలు పెద్ద పెద్ద ఛానల్స్లలో మంచి మంచి వాళ్ళు మాయమైనట్టు ఏడిపోయింది తెలుసా, ఆ యూట్యూబ్లలో పెట్టుకుంటాను. అందులోకి వెళ్ళిపోయేటరికి ఏమవుతుంది, దాని ద్వారా తప్పుడు ప్రచారాలు చేసుకుంటా తిమ్మిని బమ్మి బమ్మిని తిమ్మి చేసుకుంటా రోజు ఒకటి మొన్న కాడ టాస్క్ ఫోర్స్లో దొరికిర్రు, త్వరలో మీ బయటకు వస్తాయి. నా ఫోటోలు కూడా మార్ఫింగ్ చేసి తయారు చేసి పెడతారు, అందులో వెళ్ళినాయి. ఆ దొంగలందరూ బయటకు వస్తారు. దాని రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్, వాళ్ళ పేమెంట్స్ ఏం చేసింది ఏంది అనేది అన్నీ వెళ్ళినాయి బయటికి. త్వరలో అవన్నీ మేము ముందు బయటికి తీసుకొస్తాం వాటిని కూడా. పొద్దుగాల లేస్తే అబద్ధాలు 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 చెప్పుకుంటూ బతకటమే, ఎదురుదాడి చేయటం. నోరున్న ప్రతి లొల్లి పెట్టే ప్రతి ఒక్కటి నిజమే అవుతుంది అనుకుంటే రోజు అందరు రోడ్డు మీకు వచ్చి లొల్లి పెడుతురు. ఇక Thank you.
చూసిన తర్వాత దయ్యాలు వేద వేదాలు వల్లించినట్టుంది. ఒకరు మాట్లాడతారు ఈ పథకాలన్నీ చేస్తారా అని. ఎందుకయ్యా, మీ కళ్ళ ముందరే నా నాలుగు ఐదు పథకాలు ఇప్పటివరకు ప్రజల్లోకి వెళ్ళినాయి. కడుమే కూడా చేస్తామని చెప్తున్నాం కదా. మీకు బాగా నమ్మకం ఏంటంటే ఈ రాష్ట్రాన్ని బంగారు పల్లెల్లో పెట్టించిన ఈ రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్తో ఇచ్చిన ఈ రాష్ట్రాన్ని ఇవాళ అప్పుల కుప్పగా మేము చేసి దోచుకొని పోయినాము, వీళ్ళు ఎట్లా చేస్తారో చూద్దామని మీకు నమ్మకం లేక ఆ మాట మాట్లాడుతున్నారేమో. కానీ కాంగ్రెస్ పార్టీ ఇది ప్రజలకు ఎలా చేయాలి పూర్తిగా కూడా నిస్సారవంతంగా చేసిన ఈ రాష్ట్రాన్ని సారవంతంగా చేస్తాం. దీంట్లో ఫలాలను ఇచ్చే చెట్లను నాటుతాం. ఆ ఫలాలను ప్రతి కార్యకర్తకు కూడా, ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందించే బాధ్యతగా తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇది లక్ష్మయ్య గారికి తెలియదా? అయ్యా, మీరు ఫ్లైట్ దిగొచ్చిన తర్వాత మీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరయ్యా? పది సంవత్సరాలు మిమ్మల్ని మంత్రిని చేసింది ఎవరు? పిసిసి అధ్యక్షునిగా మీరు ఏ పార్టీలో చేశారు? మరి ఇవన్నీ చూస్తూ కూడా ఇవాళ మీరు ఆ వైపుకు పోయి మాట్లాడుతుంటే మీ గురించి మాట్లాడాలంటే మాకే బాధ అనిపిస్తుంది. మిమ్మల్ని ఒక గౌరవంగా చూసాం మేము, కానీ ఇవాళ మాట్లాడక తప్పడం లేదు. మాట్లాడతాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాది. కాంగ్రెస్ పార్టీలో నిజాలు చెప్పడం, ప్రజల వైపు నడవడమే మా పని. ఇవాళ మీరంతా దోచుకుపోయిన ఆ పార్టీలో ఉండి ఇలా మాట్లాడితే దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాకుంది, అందుకే మాట్లాడుతున్నాం. అయ్యా, ఎలక్షన్లు మూడు నెలల ముందుగా మీరు పనిచేసింది ఏంటి అంటే ఈ రాష్ట్రాన్నిలో ఉన్న ముందు ముందుగా అన్నీ కూడా డబ్బులు తీసుకొని పోయి అప్పుల కుప్పగా దీన్ని మిగిల్చింది వాస్తవం కాదా అంటున్నాను. ఇవాళ మేము సినిమా చూసాం, అసెంబ్లీలో చూస్తుంటే సినిమా చూసినట్టు అనిపిస్తుంది అంటాడు ఒక ఆయన. సినిమా అంటే ఏంటి? మీకు అసెంబ్లీ చూస్తే సినిమా చూసినట్టు అనిపించిందా? రాజకీయ సినిమా చూపెడతాం మీకు రానున్న రోజుల్లో. అక్కడ ఉంది రేవంత్ రెడ్డి మా హీరోనే. నిజంగా ఇవాళ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారి హీరోనే. భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి మీ ఆటలు కట్టిస్తూ ఒక హీరో హీరోయిజాన్ని చూపెడితే అప్పుడు చూడండి సినిమా ఎట్లా ఉంటుందో. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ సినిమా అప్పుడు చూస్తే బాగుంటుందని మీ అందరికీ ఒకసారి తెలియజేస్తూ, మీ అందరికీ కూడా రాష్ట్రంలో ఇవాళ వాళ్ళు మాట్లాడే మాటలు వింటుంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. మీరేదో ప్రెస్ మీట్లు పెట్టి మేము ఉన్నామని గుర్తు చేయడం కోసమని అంటే ఈ గొర్రెలో మేకలో పులివేషం వేసుకొని వస్తే ప్రజలు నమ్ముతారా? పులి పులే, మేక మేకనే. మీరందరూ కూడా ఇలాంటి అన్నీ కూడా చేస్తూ పోతుంటే ప్రజలు ఎంతవరకు సహిస్తారో మీకు ఈ గతంలోని ఇప్పుడే బుద్ధి చెప్పినారు. మీరు మీకు చేత కాదనే కదా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టి కాంగ్రెస్ వాళ్ళను ఈ రాష్ట్రాన్ని ఏలుకుంటే బాగుంటుందని చెప్పిన అది మర్చిపోయారా మీరని అడుగుతున్నాం. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడొద్దని మరొకసారి ఈ తెలంగాణలో ఉండి తెలంగాణలో ప్రజలకు మేలు చేయాలి తప్ప పల ప్రజలను పక్కదారి పట్టించే మాటలు ఏమైనా మాట్లాడితే మాత్రం బాగుండదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనులన్నిటినీ కూడా తప్పుదోవ పట్టించడానికి బీఆర్ఎస్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి చూస్తుంది. మీరు చూసి చేయగలిగేది ఏమీ లేదు అనేది ప్రజలకు కూడా అర్థమైంది. ఇవాళ రాజేందర్ రెడ్డి గారు చెప్పినారు చూడండి, పాప్కార్న్ మీద జిఎస్టీ అట, అంటే నలభై నాలుగు వందలు ఉన్నదాన్ని మీరు ఎనిమిది వందలు చేస్తాను. ఇవాళ కనీసం పిల్లగాళ్ళకు పెట్టిన సినిమా చూస్తా అంటే తల్లిదండ్రులు పాప్కార్న్ కొనియాలన్నా కూడా ఆలోచించే పరిస్థితి తీసుకొస్తున్నారు మీరు. ఇలాంటి కార్యక్రమాలు చేయకండి. మీకు సత్తా ఉండేది ఉంటే బండి సంజయ్ గారు కానివ్వండి, లేకుంటే ఇంకెవరైనా వాళ్ళు ఉండేది ఉంటే మీ కేంద్రంలోకి వెళ్ళి ఇలాంటి జిఎస్టీలన్నీ బంద్ చేసి మాట్లాడండి. అది చేత కాదు మీకు. ఇక్కడ అక్కడ చేసేటి అన్నీ చేస్తారు మీరు, ఇక్కడికి వచ్చాము ప్రజల మధ్యనేమో ముసలి కన్నీరు గారుస్తారు. ఇవన్నీ ఎవరు కూడా నమ్మరు. తప్పకుండా కూడా ఈ రాష్ట్రాన్ని ఖచ్చితంగా కూడా ఇచ్చిన మాట తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ పాలిస్తుంది. ప్రజలకు ఎక్కడ అన్యాయమైనా ఎక్కడ న్యాయం జరిగేట్టు తప్పకుండా చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ సినిమా వాళ్ళ విషయం కానివ్వండి, ఇంకెవరి విషయమైనా కానివ్వండి, ఎవరు తప్పు చేసినా కూడా తన తప్పును తప్పుగా చెప్పక తప్పదు కాంగ్రెస్ పార్టీకి. తప్పకుండా కూడా దాన్ని ఎదుర్కొంటాం. ఎన్ని అవాకులు చెవాకులు పేరినా కూడా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని అందరినీ కూడా ఒక దాటిలో నిల్చుండబెట్టి ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకుంటే మీకు మంచిది. మమ్మల్ని కూడా ఎక్కువ తక్కువ మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే మీకే బాగుంటుంది. లేదు ఇలాగే మేము మాట్లాడదామంటే మీకన్నా కూడా బాగా మాట్లాడగలుగుతాం. మేము నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాం. మాకు ఏది ఎట్లా మాట్లాడడం బాగా తెలిసిన వాళ్ళం ఉన్నాం. ఇక్కడ చాలా మాట్లాడగలుగుతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.